మానస చంచరరే.
ఇష్ అబ్బా, ఎన్ని మెట్లు ఉన్నారా బాబు. ఇంతకీ ఈయనేడి? ఇక్కడే ఉన్నాడు.
మొక్కలు మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నేను ఊరుకోను. క్రమశిక్షణగా మారిపోయారు నేను, మొక్కలైనా సరే. అర్థమైందా?
నమస్కారం అండి.
ఎవరినైనా నువ్వు?
ఇవి తీసుకోండి ముందర.
ఏమిటినైనా ఇవి?
ఏదో చిన్న చిరుకానికండి, పెద్దవాళ్ళ దగ్గరికి పేషెంట్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఊరికినే వెళ్ళకూడదు కదండి.
<laughs> చాలా సంతోషం నాయన, చూస్తుంటే శాస్త్రం తెలిసిన వాళ్ళగానే కనిపిస్తున్నావు.
ఏదో
మహదానందం నాయన. ఇంతకీ ఎవరినైనా నువ్వు?
నేనండి మీ స్టూడెంట్ని, సునకానందేనండి. గుర్తుపట్టారా?
సునకానందమా? నా దగ్గర వేలాది మంది విద్యార్థులు చదువుకున్నారయ్యా. నిన్నెలా గుర్తుపట్టాలో అర్థం కావటం లేదు.
అదే సార్, పోతవరం జిల్లా పరిషత్ హై స్కూల్లో 1999లోని తెలుగు పాఠాలు చెప్పేవారు కదండి మాకు. నేనండి సునకానందాన్ని.
అవునరా, పోతవరం కరెక్టే, 99 కరెక్టే, కానీ నువ్వు సునకానందం.
అదేనండి, పెద్ద పెద్ద గుమ్మడికాయలు, ములక్కాయలు, బెండకాయలు, నెక్స్ట్ దొండకాయలు అయితే తెచ్చిచ్చేవాడిని కదండి, 4 మార్కులు ఎక్కువ వేస్తారని.
నువ్వట్రా సునకానందం?
నేనండి సునకానందాన్ని.
ఓరి ఓరి, గుర్తొచ్చావురా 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 వేధవని.
ఊరుకోండి,
ఎలా ఉన్నావురా?
చాలా బాగున్నానండి.
చానాళ్ళు అయిపోయిందిరా. అవును రే, ఒరే, నువ్వు చదువుకునేటప్పుడు చిన్నతనం నుంచి కూడా, అదే 4వ తరగతి నుంచి కూడా నువ్వు చూసి కాపీలు కొడుతుంటే నిన్ను కొట్టడానికి ఇలాంటి బెత్తాలు ఎన్ని విరిగిపోయినాయిరా.
అవునండి మాస్టారు, ఒకసారి అయితే మీరు పొయ్యి అంటించి అట్లకాడ కాల్చి అంటించబోయారు తెలుసా మీకు?
మరి నువ్వు మామూలు కాపీ మాస్టర్ ఏంట్రా నువ్వు? ఒరేయ్, నీ కారణంగా 1999లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 10th class ఎగ్జామ్స్ని ఆపేసిందిరా గవర్నమెంటు.
అమ్మో, అది ఎలా మర్చిపోతానండి.
<laughs>
పోలీసు వాళ్ళు వారం రోజులు దాంట్లో వేశారు బొక్కలు.
మరి వెయ్యరట్రా? ఒరేయ్, నువ్వు మామూలు కాపీ మాస్టర్ కాదురా. ఆ రోజుల్లోనే చెవులో ట్రాన్స్మీటర్ పెట్టుకుని మరీ కాపీ కొట్టావురా వేధం అని. అవునరా సునకానందం, నేను ఇక్కడ ఉంటున్నట్టు ఎలా తెలుసుకున్నావురా?
అదేనండి, మీరు రిటైర్ అయిపోయాక హైదరాబాద్ వచ్చారని తెలుసుకున్నానండి. ఒకసారి మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చానండి గురుగారు.
<laughs> ఒరేయ్, ఏమిట్రా నాకన్నా ముసలాడు అయిపోయావు?
ఏముందండి, ఫ్యామిలీస్ టెన్షన్స్ అండి.
ఫ్యామిలీస్ టెన్షన్సా?
అవునండి.
ఒక్క ఫ్యామిలీనా రెండు ఫ్యామిలీలా?
ఒక్కటేనండి.
ఒక్కటే కదా. అలాంటప్పుడు ఫ్యామిలీస్ టెన్షన్స్ అనకూడదు, ఫ్యామిలీ టెన్షన్స్ అనాలి.
అలాగేనండి.
సింగులర్ ప్లూరల్ ఇదివరకే చెప్పాను నీకు.
అవునండి అవునండి.
<laughs> అవునరా సునకానందం, ఇంతకు ఏం ఉద్యోగం చేస్తున్నావు? ఓయ్?
ఏముందండి, ఖైరతాబాద్లోని జిరాక్స్ సెంటర్ పెట్టానండి.
జిరాక్స్ సెంటరా?
మాస్టర్ షాక్ అయిపోయినట్టున్నారే. గురువుగారు మంచి లీడింగ్లో ఉందండి జిరాక్స్ సెంటర్.
అవునా నాయనా?
సార్ ఏంటి సార్ అంత షాక్ అయిపోయారు?
ఏం లేదురా, బుద్ధి కర్మానుసారిణి అన్నారు వాంగ్మయంలో. అది అక్షర సత్యమని నాకు ఇప్పుడు అర్థమైందిరా.
నాకు అర్థం కాలేదండి.
మరేం లేదురా, బుద్ధి కర్మానుసారిణి అంటే మన బుద్ధి, మన చేతలు, మన ఆలోచనలు ఎలా తగిలాడతాయో మన జీవిత విధానం కూడా అలాగే ఉంటుందని దాని అర్థం.
అవునా అండి?
మొత్తం మీద నీ అభిరుచికి తగ్గ ఉద్యోగం ఎంచుకున్నావురా, చాలా సంతోషం. అవునరా, ఎంతమంది పిల్లలు?
Thanks అండి. నలుగురు పిల్లలండి.
వాళ్ళు కూడా జిరాక్స్లే అనుకుంటా.
సేమ్ యాజ్ it is అండి గురువుగారు.
<laughs> ఏది ఏమైనా కానీ నా పూర్వ విద్యార్థి వచ్చి నన్ను కలవటం చాలా ఆనందంగా ఉందిరా. సునక జ్ఞాన సిద్ధిరస్తు. ఈ వెర్రి పుష్పం గైకొని వెళ్ళిపోరా. శుభం.
Thanks అండి. అప్పుడప్పుడు కలుస్తానండి.
<laughs> అలాగే అలాగే అలాగే, వెళ్ళరా, పొద్దుపోతుంది, వెళ్ళరా వెళ్ళరా. కాపీ క్యాట్ గొప్పడురా బాబు.
ఏంటో సేదస్తాం, అప్పుడు ఆయన చెప్పిన పాఠాలు అర్థం కాలే, ఇప్పుడు ఆయన అన్న మాటలు అర్థం కాలే. ఇంతకీ ఆయన నన్ను తిట్టాడా పొగిడాడా?